ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. వెంటనే తెలుగు వారు కావాలని చెప్పి డెమో స్పీకర్ జాబ్స్ చాలా మంచి కంపెనీలో రిలీజ్ కావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అది చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జాబ్ నోటిఫికేషన్ మనకు ఏదైతే నెక్స్ట్ వేవ్ ఎడ్యుటెక్ ప్లాట్ఫామ్ ఉందో సో అక్కడ నుండి రిలీజ్ కావడం జరిగింది. డెమో స్పీకర్ తెలుగుకు సంబంధించిన జాబ్స్. సో ఈ కంపెనీలో సాఫ్ట్వేర్కి సంబంధించిన కోర్సులు అయితే అందిస్తుంటారు. దీంట్లో మనకు డెమో స్పీకర్కి సంబంధించి ఇక్కడ జాబ్ రోల్ అయితే బిజినెస్ డెవలప్మెంట్ రోల్లో మనకు రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకు పర్టికులర్గా ఈ కంపెనీ విశాఖపట్నంలో ఉంది, హైదరాబాద్లో ఉంది. ప్రజెంట్ అయితే రిలీజ్ అయిన నోటిఫికేషన్ హైదరాబాద్ నుండి. సో దీంట్లో మనకు ఏది వర్క్ ఉంటుంది అని చూసుకుంటే, so you are interested in guiding students with their career decisions. So students ఎవరైతే ఉంటారో వాళ్ళ కెరీర్ డెసిషన్స్ సంబంధించి మీరు వాళ్ళని గైడ్ చేస్తూ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే ఆ స్టూడెంట్స్ సంబంధించి ఏదైనా క్వైరీస్ ఉంటే మీరు వాటిని ఇక్కడ వెంటనే వాళ్ళ డెసిషన్ ఏ విధంగా ఉంది, ఏం తీసుకోవాలనుకుంటున్నారు, సో నెక్స్ట్ వేవ్ ప్లాట్ఫామ్లో ఉండే ఏదైతే ప్రోడక్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో వర్చువల్ ఇంటర్వ్యూస్ అంటే ఇంటరాక్షన్స్ అయితే మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. స్టూ స్టూడెంట్స్తో డైరెక్ట్గా జూమ్ మీటింగు ఇలాంటి వాటిల్లో గూగుల్ మీట్లో వాళ్ళతో మాట్లాడి వన్ అండ్ వన్ మాట్లాడి వాళ్ళ డౌట్స్ ఏదైనా ఉంటే వాటిని రెక్టిఫై చేస్తూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇటువంటి వర్క్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో చాలా మంచి శాలరీతో ఇక్కడ సీసీబీపీ ఫోర్ పాయింట్ ఓకి సంబంధించి ప్రోగ్రామ్స్ అయితే వీళ్ళు స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ మీరు డైరెక్ట్గా కానీ ఇక్కడ వర్చువల్ ఇంటర్వ్యూస్లో కానీ మాట్లాడుతూ సో ఇంట్లోనే ఉండి వర్క్ చేయొచ్చు, లేదంటే కంపెనీలో కంపెనీకి వెళ్ళి వర్క్ చేయాలంటే ఆఫీసు హైదరాబాద్లో ఉండి సో అక్కడ నుండి ఇక్కడైతే వర్క్ అయితే చేయొచ్చు. So Telugu communication skills, English communication skills, decision making skills, అలాగే ఏదైతే వర్క్ హార్డ్ వర్క్ చేస్తూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి శాలరీ ఇస్తారు. సో మనకు ట్వెల్వ్ ల్యాక్స్ పర్ యానం అయితే ఈ శాలరీ అయితే పర్టికులర్గా ఇస్తున్నారు. నేటివ్ స్పీకర్ ఆఫ్ తెలుగు అయితే ఉండాలి. ఇంగ్లీష్ వస్తే added advantage. Six days working ఉంటుంది. సో కంపెనీకి వెళ్ళి వర్క్ చేయాలంటే హైదరాబాద్కి అయితే వెళ్ళి వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో చాలా మంచి ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అప్లై మీద క్లిక్ చేసిన వెంటనే రెజ్యూమ్ అటాచ్ చేసి first name, last name, email address, mobile number, phone number, social media networks ఉంటే దాన్ని అటాచ్ చేసి ఎంప్లాయీ డీటెయిల్స్ ఏదైనా మీ కంపెనీలో వర్క్ చేసింటే దానికి సంబంధించిన డీటెయిల్స్, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ని అటాచ్ చేసి so I'm not a robot మీద ఇక్కడ క్లిక్ చేసి అప్లికేషన్ని సబ్మిట్ చేయండి. సబ్మిట్ అయిపోతుంది, తర్వాత వాళ్ళే కాంటాక్ట్ అవుతారు. సో దీనికి సంబంధించిన ఏదైతే అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చానో అప్లై అయితే చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.